హాయ్ ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎంతో స్పెషల్, ఎందుకంటే చాలా చాలా బాగుంటుంది. కాకరకాయ ఫ్రై సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చేదు కూడా ఉండదు. బాలింతలు కూడా మంచిగా టేస్టీగా తింటారన్నమాట. పిల్లలకు పాలు కూడా బాగా వస్తాయి. వాళ్ళకి ఇట్లా మంట అనేది, పేగులు మంట రాకుండా కూడా ఈ కర్రీ తింటే బాగుంటుంది. ఎంత కారం వేసుకోవాలో అన్నీ నేను ఈ వీడియోలో, ఫుల్ వీడియోలో చెప్తాను, కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలి అనేది. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. పావు కిలో కాకరకాయ ముక్కలకి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, పసుపు హాఫ్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి ఆనియన్స్ని. పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా ఫ్రై కావాలన్నట్టు ముందే మంచిగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కాకరకాయ ముక్కలను ముందుగానే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. అప్పుడు చేదు లేకుండా ఉంటుందన్నమాట. తర్వాత కాకరకాయ ముక్కలను మంచిగా కడిగి, ఉప్పు నీళ్ళల్లో కడిగి మంచిగా మనం ఫ్రై చేసుకోవడానికి వేసుకోవాలి. గంజిలో వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ కాకరకాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కాకరకాయ ముక్కలను మంచిగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మంచిగా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి మంట, లేక హై ఫ్లేమ్లో ఉండాలి. అక్కడనే ఉండి చూసుకోవాలన్నమాట. 70% దాకా మంచిగా హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత చిన్నగా పెట్టుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని పూర్తిగా కాకరకాయ ఫ్రై అయిన తర్వాతనే, ఉడికిన తర్వాతనే మనం కారం వేసుకోవాలి. కారం అనేది తక్కువ వేసుకున్నా ఎక్కువ అన్నంలో మంచిగా తినొచ్చు, ఎక్కువ వేసుకున్నా కూడా లైట్గా తినొచ్చు. టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి ఒక్కసారి. బాలింతలు అయితే ఎక్కువ సార్లు తింటారు ఈ రైస్ తోటి, చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్ది తినాలనిపిస్తుంది. కరివేపాకు వేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు నా దగ్గర లేదు, కొత్తిమీరనైతే వేస్తున్నాను. కారం వేసిన తర్వాత 2 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే మన కాకరకాయ ఫ్రై రెడీ అయినట్లే. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకు కూడా పాలు బాగా పడుతుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే like, share, subscribe to my channel. ఇలాంటి సింపుల్ వీడియోస్ కోసం కామెంట్ చేయండి.